మీ పేరు?
నా పేరు ఉప్పు భాస్కర్ అండి. నేను నెల్లూరు జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి.
ఓకే అన్న, మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వం చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. ఇప్పటికే ఆయన చెప్తున్నారు బీసీలకి న్యాయం చేశాను, 56 కార్పొరేషన్లు పెట్టాను అని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు బీసీలకు మంత్రులు ఇచ్చానని చెప్పి మాట్లాడడం కానీ, ఇలా అన్ని రకాలుగా సామాజిక న్యాయం చేస్తూ వచ్చాను అంటున్నారు కదా, ఎలా ఉంది ఈ ప్రభుత్వం?
ఏం సామాజిక న్యాయం చేశాడండి? 56 బీసీ కార్పొరేషన్లు అన్నాడు. వాళ్ళు కూర్చోడానికి కుర్చీలు లేవు, నిధులు లేవు, వాళ్ళు సక్రమంగా నిర్వహించడానికి విధులు లేవు. ఏం చేశాడు చెప్పండి? గత ప్రభుత్వంలో అన్ని కులాలకే కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళు జీవనోపాధి స్వయం ఉపాధి పొందడానికి చంద్రబాబు నాయుడు గారు 2 లక్షల రూపాయలు వ్యక్తిగత రుణాలు కేటాయించాడు. గతంలో 1,00,000 రూపాయలు వచ్చే సబ్సిడీ కింద 1,00,000 రూపాయలు వచ్చి తిరిగి కట్టే విధంగా. ఈ ప్రభుత్వంలో ఏమి ఇస్తున్నాడండి మీకు తెలియకుండా? ఇప్పుడు 56 కార్పొరేషన్లకి వాళ్ళకి కనీసం కూర్చోడానికి కుర్చీలు లేవు. ఇక ఏమి బీసీలు బాగుపడడానికి ఏమి విధమైన రుణాలు ఇస్తున్నాడు చెప్పండి? అమ్మఒడి అంటున్నాడు. ఆ బీసీలకి ఇచ్చే పథకాలన్నీ డైవర్ట్ చేసి అమ్మఒడి, అవి రైతు భరోసాని వీటికే పేర్లు మార్చి పిల్లలకి అటు ఇటు మార్చేసి పిల్లలకి హాస్టల్లో ఇది లేకుండా హాస్టల్లో వాళ్ళకి గతంలో హాస్టల్లో మంచి మంచి హాస్టల్లో చదువుకోవడానికి అన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నీ చేసింది. ఈ ప్రభుత్వంలో పథకం పేర్లు మార్చేసి నిధులను డైవర్ట్ చేసేసి బీసీలని అనగదొక్కదానికి విధంగా, బీసీలు ఆర్థికంగా పైకి రాకూడదనే విధంగా 56 కార్పొరేషన్ల పేరుకి ఇచ్చాడే కానీ వాళ్ళకి ఎలాంటి పనులు లేవు.
అంటే ఈరోజు జన్మభూమి కమిటీలతో దోచుకున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అని చెప్పి.
అది ఊరికే నిందారోపణ అండి. జన్మభూమి కమిటీలు ఏం దోచుకున్నారండి గతంలో? జన్మభూమి కమిటీలు ఎందుకంటే పారదర్శకంగా గ్రామంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా లోన్లు కానీ ఏదైనా కేటాయింపులు జరగాలంటే జన్మభూమి కమిటీ అనేది ఒక పారదర్శకంగా జరుగుతుందనే ఉద్దేశంతో జన్మభూమి కమిటీలు వేయడం జరిగింది. అంతేకాని జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు అందరికీ న్యాయం చేస్తూ వాళ్ళందరికీ పార్టీ కార్యకర్తలకి లబ్ధి చేకూర్చి జీవనోపాధి కల్పించి నేను బీసీలందరినీ ఉద్ధరించాను, బీసీలందరినీ బాగుపరిచానంటే అది ఎంతవరకు కరెక్టు? ఈరోజు బీసీలు దారుణమైన పరిస్థితుల్లో నువ్వు పేరుకే మంత్రులు ఇచ్చావు, కనీసం వాళ్ళకి ఏదైనా అభివృద్ధి పనులు కేటాయించడానికి నిధులు ఏమైనా ఇచ్చావా? కనీసం మీకు ఇంటర్వ్యూ ఉందా? మిమ్మల్ని కలవాలంటే వ్యక్తిగతంగా వాళ్ళ నియోజకవర్గాల్లో బీసీల సమస్యలు కానీ, వాళ్ళు శాఖకు సంబంధించిన పనులు చేసుకోవడం కానీ, ఏదైనా మిమ్మల్ని కలవాలంటే మీరు అసలు అపాయింట్మెంట్ ఇస్తే కదా. సామాన్యులకు అందుబాటులో ఉండలేరు, ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ అందుబాటులో లేకుండా మీరు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని మీ లోపల చేరి బటన్ నొక్కుంటూ మీకు కావాల్సిన వాళ్ళకి 10 మందికి 100కి 10 మందికి పథకాలు ఇచ్చి 90 మందిని అర్హులందరినీ దూరం చేసి 10 మందికి ఇచ్చి రాష్ట్రం అంతా ఇచ్చేసినానని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఏం లేదండి, ఈరోజు చూస్తున్నారు మీరు ఎన్నికలు 2-3 నెలలు ఉందనగా ఇప్పటికే వాతావరణం మారిపోయింది. వైసీపీ పార్టీలు ఎవరు నిలబడే పరిస్థితి లేదు. మీరు ఉదాహరణకు నెల్లూరు జిల్లాలో చూశారంటే బలమైన నాయకులు, పెద్ద నాయకులందరూ గతంలో వైసీపీలో పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ వైపు క్యూ కడుతున్నారు. తెలుగుదేశం పార్టీ వన్ సైడ్ అయిపోయింది, వారు వన్ సైడ్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డికి నిలబడడానికి అభ్యర్థులు దొరకని పరిస్థితి అవుతుంది ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే.
అంటే ఇక్కడ మీ పక్క నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, ఆయన సవాల్ చేస్తున్నారు, నెల్లూరు అనేది వైసీపీ కంచుకోట, ఈ జిల్లా మొత్తం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ మేమే గెలుస్తాం, క్లీన్ స్వీప్ చేస్తాం నెల్లూరు జిల్లా మొత్తం అని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు.
అవును, కరెక్టే, క్లీన్ స్వీప్ చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు నరసరావుపేటకు వచ్చారు? క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి ఉంటే వారు ఎందుకు నరసరావుపేటకు వచ్చి పారిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది చెప్పండి? నెల్లూరులో ఆయన అంత గెలవగలిగే సత్తా ఉండుంటే నరసరావుపేట దాకా ఎందుకు వస్తారు చెప్పండి? ఈరోజు అక్కడ గెలవలేరు. ఎవరేసినా నారాయణ గారి మీద, నారాయణ గారు అంటే అభివృద్ధికి మారుపేరు. నెల్లూరు నగరంలో దాదాపు 7-8 వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసిన నారాయణ గారి ముందు ఎవరినేసినా అక్కడ గెలవలేరని చెప్పేసి నారాయణ గారి మీద ఈ ఊరికే ఒక నామకే వాస్తే పోటీ పెట్టాలి కాబట్టి ఒక పార్టీ కార్యకర్తను తీసుకొచ్చి పెట్టారు. అనిల్ కుమార్ ఎలా గెలవడని చెప్పేసి ఆయన తీసుకొచ్చి నరసరావుపేటలో వేయడం జరిగింది. మేకపోతే గంభీరం ప్రదర్శిస్తున్నారు. వాళ్ళు గెలవరని వాళ్ళకి వాళ్ళు భౌతికంగా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు మానసికంగా సిద్ధపడిపోయారు. కాకపోతే వాళ్ళు చెప్పుకోవడం ఏంటంటే మేము జనాల్ని కొంచెం మభ్య పెట్టడానికి ఇంకా చూస్తున్నారు. కానీ జనాలు అయితే వారు వన్ సైడ్ అయింది. ఈరోజు ఎన్నికలు ఇప్పుడిప్పుడు వస్తాయని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అదే అంటే ఇప్పటికీ చూస్తున్నారు కదా, ఉమ్మడి తొలి జాబితా అంటూ 118 సీట్లు ఇచ్చారు.
అవును,
అందులో ముఖ్యంగా తన సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువ సీట్లు కేటాయించారు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
అది ఆరోపణలండి. అక్కడ సామాజిక సమీకరణాలు, ఆర్థిక బలవంతులు కొంచెం అన్నీ ఉండాలి కదా. ఎలక్షన్లు అంటే ఊరినే ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేస్తే పార్టీ గెలవాలి కదా. అక్కడ సామాజిక పరిస్థితులు, అక్కడ పనిచేసిన వాతావరణము, లోకల్ కార్యకర్తల అభిప్రాయము, అన్ని రకాల అభిప్రాయాలు సేకరించి క్రోడీకరించి జనసేనకి కొన్ని సీట్లు ఇవ్వడం జరిగింది. అన్నీ బేరీజు వేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూడా మంచి అభ్యర్థుల్ని, కొత్త అభ్యర్థుల్ని చాలామంది కూడా ఎన్ఆర్ఐల్ని, సేవా దృక్పథం ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా రౌడీలను, గోండాలను, ఎవరంటే వాళ్ళ వీధి రౌడీలను తీసుకొచ్చి పెట్టలేదు. ఇది కూడా మాకు మా పార్టీకి ఒక నైతిక బలం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఓకే, అంటే ఈరోజు చివరిగా పరిపాలన సాగించే బిల్డింగ్లు కూడా తాకట్టు పెట్టారని చెప్పి తెలుస్తుంది సచివాలయాలు.
ఇది ఎంత దౌర్భాగ్యం, ఇది ఎంత దౌర్భాగ్యం చూడండి. చెప్పుకోవడానికి కూడా చాలా అవమానకరంగా ఉంది. ఎందుకంటే మా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల్ని బ్రాందీ షాపుల కాడ పెట్టాడు, టీచర్స్ని బ్రాందీ షాపుల కాడ పెట్టారు. ఎంత అవమానం ఇది. విద్య చెప్పే ఐవర్ని తీసుకుపోయి బ్రాందీ షాపుల కాడ నిలబెట్టి క్యూల్లో వాళ్ళ చేత బ్రాందీ పంపించాడు. అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగులకి డిగ్రీలు, బీటెక్లు చేసిన వాళ్ళు వాలంటీర్లుగా పెట్టాడు. అదేవిధంగా చేపలు అమ్ముకోమంటున్నాడు. ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఎవరైతే కూర్చొని శాసనాలు చట్టాలు చేస్తారో ఆఫీసర్స్ అందరూ, అలాంటి సచివాలయాన్ని కూడా ఈరోజు తాకట్టు పెట్టాడంటే ఇంతకాడికి ఈ రాష్ట్రానికి అవమానకరమైన పరిస్థితి ఇంకోటి లేదు. ఈ ప్రపంచంలో నాకు తెలిసి ఎవరు కూడా గవర్నమెంట్ ఆస్తుల్ని, గవర్నమెంట్ ప్రాపర్టీస్ని తాకట్టు పెట్టడం, అమ్మడం జరగదు. ఈయన ఆల్రెడీ భౌతికంగా మామూలు సహజ వనరులన్నింటినీ ఇసుక, మట్టి, గ్రావులు అన్నీ దోపిడీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బిల్డింగులను కూడా తాకట్టు పెట్టేసి, అంటే ఎట్టా ఓడిపోతున్నామని తెలిసి ఉన్న వరకు ఎక్కడికెక్కడ ఏదేదో వస్తుందో అని చెప్పి అన్నింటినీ చక్కబెట్టుకొని లాగేసుకునే పరిస్థితి ఉంది ఈరోజు. ఈ నెక్స్ట్ టైం కానీ ఆయన కానీ వస్తే ఈ రాష్ట్రంలో ఏ ఒక్కటి మిగిలే పరిస్థితి ఉండదని చెప్పి ప్రజలందరికీ తెలుసు. అందుకోసంగా ప్రజలంతా మానసికంగా సిద్ధపడిపోయారు. ఎలక్షన్ అంటూ వస్తే ఈసారి వన్ సైడే ఉంటుంది ఎలక్షన్. జగన్మోహన్ రెడ్డి అనే మా వ్యక్తి మాత్రం ఏ విధమైన ప్రభావితం చేయలేదు.